కళ్యాణమహం ఆచార్య శ్రీహస్తేన కారయిత్వా అయం
వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామం పలికితే అత్యంత వైభవంగా మనం చేసుకునే యొక్క వెంకటేశ్వర కళ్యాణ వైభవం. ఆనందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నమో వెంకటేశాయ. మన చిలకలూరిపేట మండలం పస్మారు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవాలు చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహంతో 20వ తారీఖు నుండి 24 వరకు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. 21 స్వామివారి యొక్క దివ్యమైనటువంటి అలివేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం శుక్రవారం రాత్రి అత్యంత వైభవంగా 21 దంపతుల చేత వైఖానస ఆగమ ప్రకారం స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ఆ యొక్క స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావలసిందిగా మరీ మరీ కోరుచున్నాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో. మేరోహు దక్షిణ దిగ్భాయే.
పద్మావతి సమేత శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం కరిష్యే. అందరూ కూడాను గణపతిని, అమ్మ అందరూ గణపతిని చేసుకున్నారుగా, ఆ గణపతి దగ్గర రెండు అక్షతలు తీసుకుని అందరూ.
సంకల్పిత శ్రీ గోవింద గోవింద మహావిష్ణు రార్గేయ
సమస్త లోక కళ్యాణార్థం శ్రీ అలివేలు మంగ పద్మాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహత సిద్ధ్యర్థం.
నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం ఋషికేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం సంకర్ష